Hi friends, welcome to yashusiddhi vlogs. Bachelors కానీ అదేవిధంగా ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా ఈజీగా చేసి పెట్టే ఈ egg burji ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. చాలా తక్కువ టైంలో అయితే చేసేయచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ తాలింపు గింజలు, అదేవిధంగా ఒక ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో కరివేపాకును కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అదేవిధంగా ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్, పసుపు వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల ఈ ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఆనియన్స్ని ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక ఫైవ్ ఎగ్స్ని ఇలా పగలగొట్టి మొత్తం ఇలా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఆనియన్స్ని ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా ఆనియన్ మొత్తం చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన ఆనియన్ని కొద్దిగా పక్కన పక్కకి జరుపుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఇప్పుడు ఇందులో వేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. ఇలా చేస్తే egg burji అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ను కూడా వేయాలి, ఎందుకంటే తినేటప్పుడు ఆ ఎగ్ అనేది సాల్టీగా ఉండి కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిసే విధంగా అయితే ఆనియన్స్ని అదేవిధంగా ఈ ఎగ్ మిశ్రమం మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీ ఆప్షనల్ అండి, వేస్తే వేయండి, లేదంటే లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పొడి, అదేవిధంగా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మూత తీసి మొత్తం ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg burji రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్లో ఉంచుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి, మీ లైక్ ఎంతో హెల్ప్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Okay friends, thank you, bye bye.